నమస్తే, welcome to our channel. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ.
గురుగారు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే, మనం ఎంత నిజాయితీగా మన పని మనం చేసుకుంటున్నా, ఎవరి జోలికి వెళ్లకుండా మన బాధ మనం పడుతుంటే, మన వెనకాల మన గురించి చెడుగా చెప్పి, మనం అనలేని మాటలు కూడా వాళ్ళని అన్నామని చెప్పి రకరకాల రూమర్స్ క్రియేట్ చేస్తూ మనల్ని కిందకి లాగాలని, మనల్ని బ్యాడ్ చేయాలని ఇట్లాంటి ప్రయత్నాలు కొంతమంది చేస్తూ ఉంటారు. అసలు మన ప్రమేయం ఉండనే ఉండదు, అయినప్పటికీ రకరకాలుగా మనల్ని కిందకి లాగడానికి 100% ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు అవన్నీ మనకి తెలిస్తే కొంచెం డిస్టర్బ్ అవుతాము, మనము మానసికంగా కొంచెం డిస్టర్బ్ అవుతాం, మనం చేసే పనిలో కొంచెం కాన్సన్ట్రేషన్ ఆటోమేటిక్గా తగ్గుతుంది.
అవును
కొంతమంది సెన్సిటివ్ పీపుల్ అయితే ఇంకా ఫీల్ అవుతూ ఉంటారు, అరే నేను నాకు ఎందుకు ఎట్లా చేస్తున్నారు వీళ్ళు, నేనేమి ఎవరిని ఏమి అనను కదా, మంచిగా ఉంటున్నాను కదా, ఎందుకు ఎలా తయారవుతున్నారు మనుషులను బాధపడుతూ ఉంటారు. సో అలాంటి ఇబ్బంది మన దాకా ఏదైనా చెప్పుకుని అది కనీసం మన దాకా రాకుండా ఉండాలి. అలాగే చెప్పిన వాళ్ళకి ఖచ్చితంగా తర్వాత ఫ్యూచర్ అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, తాత్కాలికంగా బాగుంటుందేమో.
అవును.
సో అలాంటి పనులు చేస్తున్నప్పుడు ఎలా మనం రియాక్ట్ అవ్వాలి గురువుగారు మన దాకా వచ్చినప్పుడు?
ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, మన పని మనం చేసుకుంటూ ఉంటే మన వెనకాల ఎవరో ఏదో మాట్లాడుతుంటారు. మొన్న ఈ మధ్యలో ఒక ఇంటర్వ్యూలో బ్రహ్మానందం గారు చెప్తారు, మన వెనకాల అన్నవాడు మన వెనకాల ఎక్కడో ఉన్నాడు, మనం ముందున్నాం,
మనం వెనక్కి తిరిగి చూడాలి.
మన వెనకాల ఉన్నాడు వాడు, అంతే కదా, అంతే అన్నట్టు కదా.
అంతే అంతే.
సో నువ్వు మా వెనకాల మాట్లాడుతూ ఉండేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నావో నువ్వు మా వెనకాలనే ఉన్నావు, ముందుకు నువ్వు రాలేవు, ఆ వచ్చే స్థాయి మీది కాదు అనేటువంటిది ఫస్ట్ మనం అది అర్థం చేసుకోవాలి. ఇక రెండవది, ఎంత మౌనాన్ని మనం వహిస్తామో, ఎంత మౌనంగా ఉంటామో అతను చేసుకున్న పుణ్యము మొత్తం మన ఖాతాలోకి వస్తుంది. ఓకే, మనము ఎంత మౌనంగా ఉంటున్నామో, ఎవరైతే మనల్ని మన బ్యాక్ సైడ్ నుండి చెడుగా ప్రచారం చేశారా లేదా చెడుగా చెప్తూ ఉన్నారో వాడు ఒక అభిషేకం చేయని, లేదా వాడు ఒక హోమం చేయని, లేదా వాళ్ళు ఒక తీర్థయాత్రలకు సందర్శనానికి వెళ్ళనియండి, లేదా వాళ్ళ ఒక కార్యక్రమం ఏదైనా చేయనియండి, వాళ్ళు చేసినటువంటి పుణ్యం మన ఖాతాలోకి వస్తుంది. ఎప్పుడైతే మనం విచక్షణ కోల్పోయి మాటకు మాట మాటకు మాట మాట్లాడతామో ఇక అది వేరే ఉంటుంది, ఒక మూర్ఖత్వంగా ఉంటుంది, అంతే.
సైలెంట్గా ఉండడం బెటర్.
కనుక మొన్న ఇక్కడ ఏదో చూసా, ఎవరైతే మనల్ని పట్టించుకోరో, ఎవరైతే మనకు సంబంధించినటువంటి విషయాల పట్ల కానీ మనల్ని ఎవరైతే దూరం పెట్టాలి అని చెప్పి చూస్తారో వారి పట్ల మనము ప్రేమ చూపించిన, వారు మనకి కావాలి అని కోరుకున్న ఇంతకంటే మూర్ఖత్వము ఇంతకంటే మరొకటి లేదు అని చెప్పి ఇక్కడ చదివి ఉన్నా ఇందరా. కనుక
మళ్ళీ మనతో ప్రేమగా ఉంటారు, మన చుట్టూనే తిరుగుతారు గురువుగారు.
అదే నేను అనేదే చెప్తున్నా, ప్రతి విషయం ఇప్పుడు ఇక్కడ మనము మన అని చెప్పి అనుకొని మనకు సంబంధించినటువంటి విషయాలు అవ్వో ఇవ్వో ఏవో షేర్ చేసుకుంటాం.
అది మరీ అన్యాయము నిజంగా. చేసుకుంటాము.
ఇవి వాళ్ళు అలసుగా తీసుకొని కొన్ని కొన్ని సందర్భాలలో
అలా చెప్పినా పర్లేదు, ఇంకొంచెం ఎక్కువ చేసి కలిపి కొంతమంది మనుషులు
కల్పించి చెప్తారు. ఇప్పుడు వాడు బండి కొన్నాను, బండి కాదు కారు కూడా కొనే రేంజ్ ఉండే కారు కొందా అనుకున్నాడు, బండి కొన్నాడు, లేదా కారు కూడా కొన్నాడు, కారు కొంటే ఇల్లు కూడా కొన్నాడు అని చెప్పేస్తారు.
అంతే. <laughs>
అంతే, ఒకటికి రెండు కలిపి చెప్పేయాలి అక్కడ.
అవును అవును.
ఎందుకంటే ఈ క్షణము నీకు అక్కడ కిరీటం వస్తుందా లేదా నువ్వు ఎదుటివారి యొక్క దృష్టిలో అబ్బా అని అనిపించుకోవచ్చు. నువ్వు
అలాంటి సాడిజం ఎందుకు ఉంటుంది గురుగారు కొంతమంది మనుషులకి?
రేపటి చెప్తా రేపటి కాలంలో దీనికి సంబంధించి నువ్వు ఎంతనైతే తులాభారం ఎంతనైతే వేసావో అంతకు డబలుగా నువ్వు తూగే పరిస్థితి ఉంటుంది నీ యొక్క కర్మ. కనుక మూడో వ్యక్తి మన దగ్గర లేనప్పుడు వారి గురించి మనం మాట్లాడడం అనవసరం.
అవును.
సో రెండవది, మన జాతకరీత్యా కేతువు కానీ రాహువు కానీ లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పి ఉన్నా, ఎప్పుడైతే చెడుగా మనం బ్యాక్ సైడ్ నుంచి ఎవరితోనైతే మనం మాట్లాడుతున్నామో, ఎవరి గురించి అయితే మనం చెప్తున్నామో, చెడు ప్రచారం చేస్తున్నామో, ఇక్కడిది ఎక్కడ అక్కడిది ఇక్కడ, ఈ సందర్భాలలో విపరీతమైనటువంటి కేతు దోషం వస్తుంది జాతకరీత్యా. ఇప్పుడు ఒక పక్షిని కొట్టిన, ఒక జంతువును తిన్నా, చంపిన, ఒక పిల్లిని కొట్టిన, కుక్కను కొట్టిన, ఆవును కొట్టిన, ఇవన్నీ కేతువుకు సంబంధించి. సో కేతువు జాతకరీత్యా మనకు డౌన్ఫాల్ అయిపోతాడు, అంటే జ్ఞానం అనేటువంటిది మనకు రాదిగా. సో కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచ కారయేతు కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞాన పీడోపశాంతయేతు అంటారు. ఇక్కడ జ్ఞానము కానీ అజ్ఞానము కానీ మనిషికి ఎంతో అవసరం. అక్కడ అగ్గి ఉన్నది, అది ముట్టుకుంటే కాలుతుంది కాలదు అని కేవలం మనకు మన జ్ఞానం ద్వారానే తెలుస్తుంది.
అవును.
సో జంతువులు దాన్ని ముట్టుకొని కానీ కాలుతో ఇట్లా అని కాలిన తర్వాతనే దానికి తెలుస్తుంది. సో దానికి 10 సార్లు కాలిన తర్వాతనే అనుభవం వస్తుంది. సో ఇక్కడ అదేవిధంగా ఈ మనిషికి కూడా ఆ జంతువులాగా అయిపోతాడు ఇక చివరి సమయానికి. విన్నారా? అంటే జ్ఞానం అనేది ఒక మనిషికి ఎంతో గొప్ప వరం. ఈ జ్ఞానం అనేటువంటిది ఈ జ్ఞానం అనేటువంటిది ఎప్పుడైతే నీ దగ్గర లేదో నువ్వు విచక్షణ రహితం అనేటువంటిది కోల్పోతారు.
మనుషులకే ఉంది అది.
ఈ సందర్భంలో ఎప్పుడు ఎవరి గురించి ఎక్కడ మనం చెప్పకూడదు. అలా మీ గురించి ఎవరైనా చెప్పినా కూడా ఖచ్చితంగా కూడా ఒకటే, గణపతికి సంబంధించినటువంటి ఆరాధన కానీ లేదా ఈ యొక్క మెడిటేషన్ ఏం లేదు, కూర్చొని ధ్యానం చేసుకోండి. కూర్చొని ఒక దీపారాధన చేసి చక్కగా మీకు నచ్చినటువంటి మంత్రాన్ని ధ్యానం చేసుకోండి, లేదా అమ్మవారి ఆరాధన చేయండి, లేదా గణపతి ఆరాధన చేయండి. అది ఎంతకు అంతకు రివర్స్గా వెళ్ళిపోతుంది. కనుక యద్భావం తద్భవతి. సో మనం ఏదైతే ఆలోచిస్తామో అదే జరుగుతుంది. సో కూర్చొని జపం చేస్తూ చక్కగా కూడా నా గురించి ఎవరైతే చెడు ప్రచారం చేస్తూ ఉన్నారో, చెడుగా మాట్లాడుతూ ఉన్నారో అది నా వరకు రాకుండా ఉండుగాక అని చెప్పి చక్కగా కూడా దుర్గా అమ్మవారికి కానీ గణపతికి కానీ విశేషంగా ఈ యొక్క జపం చేసుకోవాలి. ఇక మరీ ముఖ్యంగా తోక మిరియాలు, తోక మిరియాలను తీసుకోవాలి. బొగ్గులు ఎర్రగా అయిన తర్వాత చక్కగా కూడా ఒక్కొక్క తోక మిరియం తీసుకొని నా గురించి ఎవరైతే చెడుగా అనుకుంటున్నారో వారి నుండి నాకు చెడు ప్రభావితము నాకు రాకుండా చూడు తండ్రి అని ఓం భం భైరవాయ నమః, ఓం భం భైరవాయ నమః అని 108 కూడా ప్రతి శనివారము మీరు ప్రదోషకాలం సమయంలో కానీ ఆదివారం కానీ లేదా ఆదివారం అష్టమి కలిసి వచ్చినా కూడా అష్టమి తిథులలో కూడా చేస్తూ ఉండండి. 100కు 100% అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది.